రైతు భరోసా వేయలేదు, ఇంకా వేయలేదు కదా.
ఆ. ఇంకేం లేదా?
ఆహా.
వేస్తానాడే ఇరవై వేలు.
ఎప్పుడు ఇరవై ఏళ్ళ
ఆ. ఉమ్. ఉమ్.
మాకు రోడ్డు పంపిస్తున్నాయ్యా, ఏదేసిన అయిపోయినా అడిగా నేను చంద్రబాబు నాయుడు కొడుకుని అడిగా, పంపిస్తాను మా అమ్మ అన్నాడు.
ఉమ్. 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 ఆ.
మాకు ఆ రోడ్డు పంపిమని
ఆ. మరి మళ్ళీ వచ్చారు ఎప్పుడైనా గెలిచాక?
గెలిచారు రాలా.
ఎంత రాలేదా? ఆ. మరి మరి జగన్ ఉన్నప్పుడు ఏమైనా వచ్చారా?
ఏ
జగన్ ఉన్నప్పుడు ఆ, పథకాలు ఏమైనా వచ్చినాయి అప్పుడు?
వాళ్ళు అసలు రాలా. పథకాలు వచ్చినాయి, రుణమాఫీ వచ్చింది, రైతు భరోసా వచ్చింది.
ఏమి వచ్చాయి? ఆ. ఆ.
మరి మాకు వేయాల్సినవి వేసాడు.
ఉమ్. అన్నీ వేశారు చెప్పినవన్నీ. ఓకే, మరి బాబు గారు కూడా చెప్పారుగా పథకాలు.
చెప్పాడు,
మరి ఫ్రీ గ్యాస్ అన్నారు, వచ్చిందా?
అది వచ్చింది,
ఫ్రీ గ్యాస్ వచ్చిందా? ఓకే.
అది వచ్చింది, పింఛన్ వస్తుంది.
ఉమ్. పెన్షన్, ఉమ్. ఇంకా ఫ్రీ బస్సు, ఆడవాళ్ళకి పదిహేను వందలు, ఆ.
ఇంకేం లే, అది రాలా. ఆడవాళ్ళ పదిహేను వందల అరవై ఏళ్ళ వాళ్ళకా, యాభై ఏళ్ళ వాళ్ళకి ఇంకా వేయలే.
ఆ. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి. ఉమ్. ఆ.
ఫ్రీ బస్ రాలా, రుణమాఫీలు చెప్పలేదు అప్పుడు, చెప్పలా అది.
ఆ, రుణమాఫీ లేదా? ఉమ్. ఉమ్. ఓకే, మొత్తానికైతే ఎట్లా చేస్తాను బాబు గారు ఇప్పుడు పరిపాలన ఎట్లా చేస్తున్నారు?
ఏడ ఇంకా ఆడ కాపాడ్డారు అప్పుడే, ఇంకా కాపాడలేదుగా,
ఉమ్. ఉమ్. ఇంకైతే కాపాడలే.
కాపాడలే.